చిన్ని విషయంలో లోహిత చేసిన పని వల్ల మహికి పూర్తిగా నిజం తెలిసిపోతుంది. చిన్ని మధు ఒక్కరే అన్న విషయం అయితే అర్థమైపోతుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. లోహిత చిన్ని మీద చాలా కోపంగా ఉంది కదా, అలానే మధు అలియాస్ చిన్ని అని తెలిసినా కూడా చాలా అంటే చాలా కోపం అనమాట. చిన్నప్పటి నుంచి చిన్ని అంటే పడదు, అందులో ఇక ఇప్పుడు ఇంకా పడదనమాట. ఈ శని నన్ను ఎప్పుడు కుదులుతుందో ఏమో అన్నట్టుగా. అయితే అందులోనూ మహి అలాగే చిన్ని ఇద్దరు క్లోజ్గా ఉండడం ఇష్టం ఉండదు. చిన్నప్పుడు స్కూల్లో కూడా ఇష్టం ఉండదు అనమాట. మహి తనకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నట్టు అనుకునేది చిన్నప్పుడు కూడా. కానీ ఇప్పుడు మహి చిన్ని ఇద్దరు కొంచెం క్లోజ్గా వాళ్ళే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం ఇదంతా చూసి, అందులో శ్రేయ బాధపడడం చూసి, ఎంతైనా ఆడబిడ్డ కదా, వాళ్ళ ఇంటికే కోడలుగా వెళ్ళాలనుకుంటుంది కదా, అందుకని తన్ని కొంచెం ఇంప్రెస్ చేయాలన్నట్టుగా నీ బాధ నా బాధ కదా, చూడు నేను దానికి ఎలాంటి ట్విస్ట్ ఇస్తాను అని అయితే అనుకుంటూ ఈ లోహిత ఏం చేస్తుందంటే కంబైన్గా ప్రాక్టీస్ చేయాల్సిన ప్రాక్టీసెస్ అన్నీ అయిపోతాయి అనమాట మహికి చిన్నికి. అయితే నాకు కొంచెం అర్జెంట్ పని ఉందని మహి వెళ్ళిపోతాడు. అందులో ఆ రోజు ఏంటి అంటే చిన్ని ఫ్రెండ్ కూడా రాదనమాట. ఇక చిన్నియే వెళ్ళాలి ఒంటరిగా. అయితే ఇంకా నాకు లేట్ అయిపోద్ది, నేను వెళ్తాను, నా ఫ్రెండ్ కూడా రాలేదు అని ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించే వాళ్ళకి చెప్తూ ఉంటే, లేదు కరెక్ట్గా ఒక 4 స్టెప్సే మహి వెళ్ళిపోని తర్వాత నీ సింగిల్ స్టెప్స్ నువ్వు నేర్చుకుని వెళ్ళిపోదు అంటే ఇక ప్రాక్టీస్ చేస్తుంది. సరే ఇంటికి వెళ్దామని వాష్రూమ్కి వెళ్దామన్నట్టుగా బ్యాగ్ వాష్రూమ్ దగ్గరలో పెట్టి ఫోన్ కూడా అందులోనే ఉండిపోతుంది అనమాట. ఈ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. అయితే ఈ శ్రేయ లోహిత ఏం చేస్తారంటే చిన్ని వెళ్ళిన ఆ వాష్రూమ్ డోర్కి లాక్ పెట్టేస్తారు. ఇక కాలేజ్లో ఏంటి అందరూ వెళ్ళిపోయారు కదా అని ఎవ్వరు ఇక అటువైపుగా వెళ్ళరు అనమాట, వాష్రూమ్ వైపుగా వెళ్ళరు. అందులో బ్యాగ్ ఉందని కూడా గమనించుకోరు, ఎందుకంటే వీళ్ళు ఆ విధంగా ఇంకెవరు లేరు ఎవరు లేరు అందరూ ఇంకా వెళ్ళిపోయారు, క్లోజ్ చేసేయండి అన్నట్టుగా. ఇక అందరు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారు. చిన్ని ఏమో డోర్ తీయండి డోర్ తీయండి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా అరిచి అరిచి అక్కడే ఉండిపోతుంది అనమాట. ఇక ఎవ్వరు రారు. అయితే మహి ముందు వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో అందరూ ఏంటి అంటే ఫస్ట్ చిన్ని ఫ్రెండ్కి ఫోన్ చేస్తే నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదని చెప్పగానే సరే మహి నెంబర్ ఇస్తామని చెప్పేసరికి మహి నెంబర్ ఇస్తారు. మహి నెంబర్ ఇస్తే బాబు అమ్మ ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పగానే ఏంటి అంకుల్ ఇంటికి రాకపోవడం ఏంటి, నేను ముందు వచ్చాను, తను తర్వాత ప్రాక్టీస్ చేసుకుని వచ్చేసి ఉంటుంది కదా, ఇప్పుడు దాకా ఏం చేస్తుంది, ఇప్పుడు దాకా అయితే ఉండదు అంటే లేదు బాబు చాలా టైం అయిపోయింది, కంగారుగా ఉంది. వీళ్ళేంటంటే భయపడుతూ ఉంటారు, అందులో వెళ్ళొద్దు అన్నా కూడా రాజమండ్రి వెళ్ళింది, రాజమండ్రిలో కాలేజ్లో జాయిన్ అయింది, ఏం జరుగుతుందో ఏమో అన్నట్టుగా వీళ్ళు కొంచెం ఏదో ఒక మూల భయపడుతూ ఉంటారనమాట. అయితే ఇంకా మహి కూడా ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తారు, ఆఖరికి లోహిత కూడా చేస్తాడు. చేస్తే ఏమో మహి నాకు కూడా తెలీదు, మా ప్రాక్టీస్ అయ్యాక మేము వచ్చేసాము, తను ప్రాక్టీస్ చేస్తూ ఉండింది, మరి ఏమో తెలీదు అన్నట్టు మాట్లాడేస్తుంది. శ్రేయ అనేది శ్రేయ కూడా నాకు తెలీదు అన్నట్టు చెప్తుంది. అయితే వీళ్ళిద్దరికి జరిగిన గొడవ గురించి మహికి తెలియదు అనమాట. సరే ఏమైందో ఏంటో వాళ్ళ ఇంట్లో కంగారు పడుతూ ఉన్నారని ఇక మహి ఆఖరి ప్రయత్నంగా కాలేజ్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే చిన్ని బాగా నీరసించిపోయి ఉంటుంది. ఆ బాత్రూంలో గాలి రాక చాలా ఇబ్బంది పడుతూ డోర్ తడుతున్నట్టే ఉంటుందన్నమాట.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కాలేజ్కి వెళ్ళిపోతాడు మహి. ఇంకా సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడి ఎవరైనా ఉన్నారు ఇంకొకసారి చెక్ చేద్దాం రండి అని చెప్పని వెళ్తే చిన్ని బ్యాగ్ అక్కడ చూస్తాడనమాట. ఆ బ్యాగ్ చూసి బ్యాగ్ మొత్తం అంటే చిన్ని బ్యాగ్ ఇక్కడ వదిలిపెట్టిపోయిందా లేకుంటే ఇంకేమైనా అయిందా అన్నట్టు బ్యాగ్ చెక్ చేస్తాడు. అంటే క్యాజువల్గా చెక్ చేస్తాడు. అందులో చిన్ని చిన్నప్పుడు మహి ఇచ్చిన వాచ్ అయితే కనపడుతుంది. అది చూసిన మహి ఒక్కసారిగా సంతోషపడిపోతాడు. అప్పుడే ఎవరో అలకడైంది అని చిన్ని కూడా ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా అంటూ అరవడంతో ఇక మహి మహి అన్నట్టు అరుస్తూ ఉంటుందన్నమాట. అంటే తన గొంతు విని. అప్పుడు మధు నువ్వు ఇక్కడే ఉన్నావా బాత్రూంలో ఉన్నప్పుడు ఇంక డోర్ తీస్తాడు. తీసిన వెంటనే గట్టిగా వచ్చి కౌగిలించేసుకుంటుంది. ఇప్పటికి రెండోసారి అనమాట తనని సేవ్ చేయడం మహి. ఇక ఈ అబ్బాయి ఏంటి అంటే ఆ వాచ్ ఇక ఈ చిన్ని వచ్చి గట్టిగా కౌగిలించుకునేసరికి ఆ వాచ్ గురించి మర్చిపోతాడు. ఇంక మొత్తం మీద వాళ్ళ ఇంట్లో దిగబెడతాడు. కంగారు పడుతున్న వాళ్ళ పేరెంట్స్కి కూడా ధైర్యం చెప్పి అది చూసుకోకుండా వేస్తుంటారులేండి అనేది చెప్పి ఇంకా చిన్ని ఇంట్లో వదిలిపెట్టి ఇంటికైతే వస్తాడు. అప్పుడు గుర్తొస్తుంది అనమాట హీరోకి వాచ్ గురించి. ఒకవేళ అడుగుదాము తనకి ఇంకెవరైనా ఇచ్చారా లేకుంటే ఆ వాచ్ ఏంటి ముందు రేపు మధుని అడుగుదాం అన్నట్టు అనుకుంటాడు. అడిగిన తర్వాత చిన్ని తన చిన్నప్పటి సంగతి కానీ చెప్పిందంటే ఇంకా కన్ఫర్మ్ అయిపోతుంది. వెతుకుతున్న ఎదురు చూస్తున్న అమ్మాయి చిన్ని ఈ మధు అన్న విషయం అయితే పూర్తిగా మహికి తెలిసిపోతుంది.